నమస్తే, మీరు చూస్తున్నది J6 TV. నేను జాన రమేష్. తొలి విడత, మలి విడత ఎన్నికలు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పూర్తయిన నేపథ్యంలో ఆర్మూరు డివిజన్లోని సుమారు 164 గ్రామాలకు పైగా మూడవ విడత కోసం రణరంగంగా మారిన పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతము గ్రామాల్లో ఎక్కడ చూసినా ఎన్నికల కోలాహలం కనబడుతుంది. ఒక్క దినం గడిస్తే చాలు ఇంకా అభ్యర్థుల భవితవ్యం అంతా బ్యాలెట్ బాక్సుల్లో నిక్షిప్తమైపోయే పరిస్థితులలో అభ్యర్థులు కూడా టెన్షన్ నెలకొన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనము ప్రచారం హోరాహోరీగా కొనసాగుతున్నటువంటి మోతే గ్రామంలో, వేల్పూర్ మండల పరిధిలో ఉన్నటువంటి ఉద్యమాల గడ్డైన మోతే గ్రామంలో ఉన్నాం. మోతే గ్రామంలో స్థానికంగా చాలా గట్టి బలమైన పోటీనిస్తూ గెలుపు బాటగా పనిస్తున్నటువంటి జ్ఞానేశ్వర్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు?
అన్నా, నా పేరు పోల జ్ఞానేశ్వరు. నేను ప్రజలకు సేవ చేద్దామని స్వచ్ఛందంగా ఆలోచన చేసే ఇట్లా వచ్చిన. మాకు రాజకీయ నేపథ్యం లేదు ఇంతకుముందు, అంతా మాది వ్యాపార కుటుంబమే. మేము ఇంతకుముందు ఎలాంటి రాజకీయ చరిత్ర కూడా లేదు మా కుటుంబంలో. ముక్కుసూటి మనస్తత్వం ఉన్నది కాబట్టి నిజాయితీగా నిర్భయంగా మాట్లాడే తత్వం నాది. కాబట్టి ప్రజలందరికీ నిస్వార్థంగా సేవ చేద్దామని వచ్చిన. దానిలో భాగంగానే ఈ మేనిఫెస్టో విడుదల చేసిన. దీన్ని మా ఊరి రాజరాజేశ్వర స్వామి దేవుడు ముంగడ ప్రమాణం చేసి చెప్పిన, ప్రతి ఒక్కళ్ళకు ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పింఛన్లు కానీ రేషన్ కార్డులు కానీ మా రాని ఎందరో మా పేదలు ఉన్నారు, ఈ బీసీలు ఉన్నారు, ఆదర్శ కులాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి నేను స్వయంగా వచ్చిన. నా మీద కేవలం 3 పార్టీలు ఒకటే కులస్తులు ఉన్నారు. అయినా మా బీసీలను తీసుకొని నేను వచ్చిన. అందరూ పేరు పేరున ఖచ్చితంగా మీ అందరం కూడా ప్రమాణం చేస్తున్నా, నేను ప్రతి సేవ చేస్తా, మీకు ఉంటున్న అన్ని విధాలుగా ముందుంటాని, మీ ఆశీస్సులు ఉండాలని, మంచి మీ అమూల్యమైన ఓటు వేసి మీ మనిషిగా, మీ ఆదర్శ మనిషిగా ఎన్నుకోండి అని అందరికీ పేరు పేరున నమస్కారం చేస్తున్నాను.
అంటే ఒకటి చెప్పండి అన్న, ఇప్పుడు మీరు ప్రముఖంగా ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలన్నింటికి పోటీగా మీరు ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నారు? బీసీ నాదమే మీ బలమా?
మా బీసీ బలము, మా ఆదర్శ కులాలే బలం మాకు. మేము ఆదర్శంలో ఉన్నాము, బీసీలే బలం. ఇన్ని రోజులు ప్రతి ఒక్కళ్ళు ఏమంటారు అంటే మాకు ఆదర్శం లేదు, మేము ప్రచారంలోకి పోతే వాళ్ళకి పింఛన్ లేదంటారు, ఒకళ్ళకి సీసీ లేదంటారు, ఒకళ్ళకి రేషన్ కార్డే లేదంటారు. ఒకటే కులస్తులు 3 పార్టీలకేసి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ అదకనెస్ట్గా ఉండాలనే ఉన్నాను నేను. ఒక పరి చూస్తాము, మాలో ఉన్న మేము మా ఊరికి ఏం చేస్తాం, మా ఊళ్ళో ఏం పుట్టినాం, ఈయన్నే పుట్టినాం, ఈయన్నే ఉన్నాం, ఖచ్చితంగా ఈ ప్రజల చేద్దాము ఆశిద్దామని ఓటు.
గతంలో మీరు మోతే గ్రామంలో చేసిన సేవలు ఏమున్నాయి అసలు?
సేవలు అంటే సార్ మాకు తెలిసింది మేము చేసినాము. పేదలకు కరోనాలో పేద పిల్లలకు స్వారో తరపు నుంచి మేము డబ్బులు పంపించినాం, కొందరు పిల్లలకు పంపినాము, పైన వాళ్ళు మా స్వచ్ఛంగా చేసినాము. మేము రెడ్ క్రాస్లో కూడా ఉన్నాము.
రెడ్ క్రాస్ మెంబర్ కూడా వీళ్ళకి తెలియదు, లయన్స్ క్లబ్ మెంబర్ మేము, వీళ్ళకి తెలియదు. మేము అందరం సిటీలోనే ఉంటాము ఎక్కువ శాతం అనుకుంటున్నారు, కానీ పల్లెల్లోనే ఉన్నామంటే తెలియదు. మేము వ్యాపార నేపథ్యం కాబట్టి మేము రైతుల అయితే ప్రతి ఒక్కరు కనబడతాం రోజు. కాబట్టి ఖచ్చితంగా ప్రజల కోసమే వచ్చినాం. ఈ మా బీసీ వాళ్ళకు ఆదర్శాల కోసం ఖచ్చితంగా సేవ చేద్దామని. ప్రతి పెన్షను బంగ్లాలకు, రూపాయలు ఉన్న వాళ్ళకు, కాళ్ళు ఉన్న వాళ్ళకే పెన్షన్లు, ఇలా ఏమీ లేని వాళ్ళకి పెన్షన్లే లేవు. అసలు రేషన్ కార్డు కోసం మేము లేనట్టు ఏందయ్యా, 10 ఎకరాల ఉన్న వాళ్ళు రేషన్ కార్డు పట్టుకొని ఉన్నారు. మా వాళ్ళకు రేషన్ అసలు భూమే లేదు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు. అసలు గుడిసెల పందమంటే మంచం లేదు, వాడికి పింఛన్ లేదు. ఐదు రెండు అంతరాల బంగ్లాలు ఉన్న వాళ్ళకి పైసలు.
అంటే మీరు చెప్పండి, గెలిపిస్తే పింఛన్లు లేని వాళ్ళ కోసం మీరు ఏమి హామీ ఇస్తారు అసలు?
నేను ఇవన్నీ చూసే అరే 100% వీలైతే వాళ్ళందరూ తీసేసారు మా వాళ్ళకి ఇస్తా ఉన్నారు. అర్హులు లేని వాళ్ళకి అందరు అర్హులు వాళ్ళకైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇచ్చేస్తాం. అనర్హులు వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి తీసేపిద్దాం. ఫస్ట్ పాయింట్, మేము కేవలం అచ్చుడు మా వాళ్ళకి ఇబ్బంది ఉన్నది బీసీలకు కానీ మా ఆదర్శ కులాలకు కానీ ఇబ్బంది అన్న ఉద్దేశంతోనే వచ్చినాము, ఇంతకన్నా వేరేదేం కాదు. ప్రజలకు మేము కోరుకునేది ఏంటంటే ఏ పార్టీకి వేసినా ఏ మన వేసినా వాళ్ళ ఇళ్ళకే పోతుంది, ఆ ఒక అగ్రవర్ణాలకే పోతుంది. మీరు అర్థం చేసుకోరు, ఒకటే కులస్తులకు పోతుంది. దయచేసి మీరు బీసీలు నిలబడండి. తాపకు బీసీల ఐక్యత లేదు, బీసీల ఐక్యత లేదని మీరు ఎప్పుడైనా అంటున్నారు. వాళ్ళు అయితే మేము అడగలేము, మేము అయితే వాళ్ళని ఇయ్యలేమని మీరే అనుకుంటున్నారు. కాబట్టి ఒకరి మీకు మీగా మేము వచ్చినాం కాబట్టి దయ ఉంచి మీరు మాకు ఓటేయండి, మమ్మల్ని అడగండి. అడిగే సత్తా కూడా మీ దగ్గర ఉన్నది. ఇది మా ఆలోచన.
అంటే ఫైనల్గా ఒక మాట చెప్పండి జ్ఞానేశ్వర్ భాయ్, గ్రామంలో మేము స్థానిక ఓటర్ నాటిని మేము పరిశీలిస్తున్నప్పుడు గతంలో మీకు గ్రామంలో కొన్ని వివాదాలు ఉన్నాయి. ఇన్ని వివాదాలు ఉన్న వ్యక్తికి గ్రామస్తులు ఎలా ఓటేయాలని కొంతమంది మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అట్లా మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళకు మీరు ఇచ్చే జవాబు ఏంటి?
వివాదాలు అనేది వ్యక్తిగతము, వివాదాలు అనేది ఆ వ్యక్తిగతము కావాలని చేసిండ్రు, ప్రజలందరికీ గుర్తే ఆ విషయము. ఏదో మూకుమ్మడిగా ఒకటే కులపోళ్ళు కలిసి నలుగురు మీద దుంకుతామంటే నడిచేది కాదు. ఒకప్పుడు నడిచిందచ్చు. మా వాళ్ళు కూడా మంచి పేదలు కూడా మంచిగా ఎన్నుకున్నారు. ఏదో వాళ్ళు ఇస్తే నడుస్తుంది, ఇలా అత్తే కూలికి వెళ్తారనే సమస్య లేదు. అందరూ దుబాయ్లు పోయినరు, కష్టపడ్డరు, సంపాదించారు. ఎవరికి ఎవరు భయం లేదు. భయపెట్టేటోడు ఉంటే ఎప్పుడైనా భయమే పడతారు, బెదిరించేటోడు ఉంటే అయిపోతుంది, భయపెట్టేడే అంటది అన్న ఉద్దేశం ఆ నిదానంతో నచ్చినాం. బెదిరించేటోడు ఉంటే భయపెట్టేటోడు ఎవడిడా అన్న ఉద్దేశంతో నచ్చినాం.
ఫైనల్గా మీ గ్రామస్తులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా మీరు అమూల్యమైన ఓటేయండి, మన బీసీని బలపరచుకోండి, ఆదర్శ కులం బలపరచుకోండి. మీరు మీ ఓటు వేసి ఎవరినో అడగకండి, మాకు పింఛన్ లేదు అదేం కాదు, మేము మీ మనిషిని కాబట్టి మీరు ఖచ్చితంగా మాకు వేయండి. ఒకప్పుడు చూడండి, మీరు ఓళ్ళకి వేసినా మిమ్మల్ని నవ్వుకుంటారు వాళ్ళు రేపు, అరే మా తమ్ముడు గెలిచిండు, అన్న గెలిచిండు, అన్న ఒకటి నా తమ్ముడు గెలిచిండు, తమ్ముడు గెలిచిన బొమ్మడు గెలిచిన అన్న మాటలు అవుతాయి. కాబట్టి ఒక దయచేసి ప్రతిసారి వాళ్ళందరూ అరే వాళ్ళు ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు అన్నుడే ఇన్నుండు కాబట్టి ఒకరు ఖచ్చితంగా మీరు మీరు వేసుకోండి.
జ్ఞానేశ్వర్కు మద్దతుగా మోత గ్రామంలో మహిళలందరూ ఇక్కడికి వచ్చిన తరుణంలో అమ్మ మీరు చెప్పండి, తనకు మద్దతునిచ్చే మద్దతుదారుగా అసలు ఏం చెప్తారు?
మా మిస్సెస్
మీ భర్త కొరకు గ్రామస్తులు మీరు ఒక మహిళగా ఏం అభ్యర్థిస్తారు
నేను మహిళగా అభ్యర్థించేది ఏంటి అంటే, మా మా ఊర్లో ఒక కులం వర్గము తన వాళ్ళదే అన్ని సాగుద్ది అని వాళ్ళ తీర్మానం చేస్తే ఊరందరూ మాకు మాది సాగుద్ది అని ఊరందరిని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
చెప్పండి. పర్లేదు, వదిలేసి.
పాపం చాలా మంది పేదలు వాళ్ళతో పనికెళ్ళి ఏం అనలేక ఏం చెప్పుకోలేక రాజీపడి అడ్జస్ట్మెంట్గా బతుకుతున్నారు. చాలా మందిని ఒక వర్గం వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు.
చైతన్యం
వాళ్ళ ఒక వర్గం వాళ్ళే చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళు ఎంతో లోపల వేదన పడుతున్నారు. మేము చిన్న స్థాయి నుంచి వచ్చినాం, ప్రతిదీ మాకు విలువ విషయం అంతా తెలుసు. మేము వీళ్ళ మధ్య పుట్టి పెరిగిన వాళ్ళు, మా భర్త మా అత్త మామ వీళ్ళ మధ్య పుట్టి పెరిగిన వాళ్ళు, వీళ్ళ కష్టం సుఖం మాకు తెలుసు. బయటకు చెప్పుకోలేక ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ అయ్యి వాళ్ళ జీవితం ఎలా బతుకుతున్నారో మేము కళ్ళారా చూసి మేము కూడా వీళ్ళతోనే పుట్టి పెరిగి అనుభవించి వచ్చిన వాళ్ళం.
సేవ చేద్దామని వచ్చినాం.
వీళ్ళకి సేవ చేయడానికి వచ్చినాం. మా ఊర్లో ఒక వర్గం వాళ్ళదే వాళ్ళ తీర్మానం అయితే సాగుద్ది అనేది పోవాలా. మా ఆదర్శ మొత్తం వాళ్ళకు చైతన్యం రావాలి. మేము అందుకోసమే ఇందులో మొగ్గినాం. ఇందులో ఏం ఆశించి కాదు, ఏమి ఇది కాదు. మా ఆదర్శ వాళ్లకు మేము చైతన్యం కావాలి. ఎందుకంటే ఎవరు ఒకరు ముందుకు వస్తే వాళ్ళని అనగదొక్కేస్తున్నారు. నయాన్నో భయాన్నో వాళ్ళని బెదిరించో ఇంకో రకంగానో వాళ్ళను పైకి దేనిస్తలేరు. ఈ తత్వం పోవాలి. ఈ తత్వం ఢీకొనడానికి మేమిద్దరం సంకల్పం పెట్టుకొని మాతోని వీళ్ళందరూ బయటకు వస్తారు. ప్రతి మనిషికి విలువ అంటే ఏంటి? ఆ ఒక వర్గం వాళ్ళు ఎదుటి వాళ్ళకు విలువ ఇవ్వడం మానేసిండ్రు. విలువ అంటే ఏంటి? ఒక మనిషితోని ఎంత గౌరవంగా మాట్లాడాలి. వాళ్ళు పేదవాళ్ళు కానీ కూలీ చేసుకొని ఈ పూటకు కొనుకొచ్చుకొని తిన్న రోజులు కూడా మాయి ఉన్నాయి, వీళ్ళందరివి కూడా ఉన్నాయి. మేము ఆ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం. వాళ్ళని బెదిరించి నయానా భయాన అణగదొక్కి ఒక వర్గం వాళ్ళు గ్రిప్ అంతా ఊరిని పెట్టుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. మేము వీళ్ళ చైతన్యం తేవడానికే మేము ఇంత పట్టుబట్టినాం. వీళ్ళందరూ మాతో ముందుకు వస్తారు. మేము ముందుకు వస్తున్నామంటే మమ్మల్ని చూసి వీళ్ళంతా ధైర్యం తెచ్చుకొని ప్రతి పనిలో ముందుండి ఈ ఊర్లో వాళ్ళే కాదు మేము ఉన్నాం, మా ఆదర్శంలో మేము చెప్పింది కూడా తీర్మానం కావాలి. ఖచ్చితంగా ప్రతి మనిషికి విలువ ఇవ్వడం నేర్పుతాం వాళ్ళకి.
ఎట్లా ఉంది మీకు ప్రజల స్పందన అసలు?
ప్రజల స్పందన చాలా ఉంది. మా ఆదర్శోళ్ళంతా మాకు చాలా మద్దతుగా, మేము నిలబడు కాదు, వాళ్ళే మమ్మల్ని నిలబెడుతున్నారు. విజయం మాది కాదు, వీళ్ళందరిది విజయం. మేం గెలిచినట్టు కాదు, వీళ్ళందరూ గెలిచినట్టే. వాళ్ళు వాళ్ళే అంటుండ్రు, మీరు గెలుసుడు కాదు, మేం గెలిచినట్టే అన్న ఉత్సాహం ఉంది.
రైట్, మొత్తానికైతే
ప్రతి మనిషి విలువ పెరగాలి. మా ఊర్లో ఒక్క వర్గం వాళ్ళు వాళ్ళని చిన్న చూపు చూస్తారు మా ఆదర్శాలను అందరు.
ఈ తత్వం పోవాలి, వాళ్ళకి విలువలు నేర్పాలి. వాళ్ళకి మనిషి తత్వం అంటే ఏంటి, మనిషి గౌరవం విలువ అంటే ఏంటి మేము నేర్పుతామని మేము అందరికీ ముందుకు వచ్చినాం. వీళ్ళందరినీ పాపం చాలా మంది ఎన్నో రకాల ముందుకు రావాలని ట్రై చేస్తే వాళ్ళ నయాన్నో భయాన్నో బెదిరించి వాళ్ళని ఆపేస్తున్నారు, వాళ్ళని ఆపేస్తున్నారు.
నిర్భయంగా ఇప్పుడైనా నిర్భయంగా రండి,
మీరు చెప్పండి.
ఇప్పుడైనా నిర్భయంగా మేము ముందుకు వచ్చినాం, మాతో వీళ్ళందరూ ముందుకు వచ్చినాం.
మేమున్నాం. మీరే బీసీలు, మీరు ఎత్తేనే ఓటెత్తేనే గెలుతారు. ఓడికి పదవి ఎవరిది కాదు, మీరు ఎత్తేనే వచ్చినవాడు, మీరు ఓటేస్తేనే పదవి అందరికి.
విలువ అంటే ఏంది
అంటే మీకు అగ్రవర్ణాల ఓట్లు అవసరం లేవంటారా?
అగ్రవర్ణాలు అవసరం ఉన్న కాదు, అగ్రవర్ణాల నిజాయితీలు ఉన్నారు కూడా, వాళ్ళు కూడా వేస్తారు.
అట్లా
ఎందుకు
ఓకే,
వేస్తారు.
వాళ్ళకు కూడా తెలుసు.
వాళ్ళకు కూడా మేమేందో తెలుసు.
వాళ్ళ ఆలోచన ఏంటంటే మోతే ఊరంతా కలిసి వాడు ఒక తమ్ముడు ఉండాలా, ఒకడు బామ్మడిది ఉండాలా, ఒకడు అయ్యా ఉండాలా, వాళ్ళ ఆలోచన అంతా అందరు పంచుకుందాము, మళ్ళా మనమే ఆధిపత్యం చేద్దామన్న ఆలోచన, మనమే అయిదాము, మళ్ళా గల్ల గదే ఇద్దాం గిదే ఇద్దామన్న ఆలోచన. మాకు ఆ ఆలోచన అర్థమైంది. అర్థమై మేము ఏం చేసినామంటే మనము ఆర్థికంగా బాగున్నాము, సరే మనోళ్ళే ఉన్నారు మా వెనకాల, సరే వాళ్ళకు విజయమే ఇద్దాం, ఇది బీసీ విజయమే అనుకోండి, ఆదర్శ కులం విజయమే అనుకోండి. అమ్మ మేము నిజాయితీ చెప్తున్నాం. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నిన్న కూడా శివాలయంలో ప్రమాణం చేసి మేనిఫెస్టో విడుదల చేసినాం. మేము నిర్భయంగా నిశ్చితంగా వచ్చినాం. ఎవరికి లొంగే మనస్తత్వం కాదు, ఎవరిని భయపడేంత స్థితిలో కూడా లేము. కాబట్టి దయ ఉంచి వాళ్ళు కూడా ఇప్పుడు కొద్దిగా గంట క్రితం ఏమంటారంటే ఆ మూడుగురు కూడా ఒకటే ఐదము, అందరం కలిసి ఏద్దాము వాళ్ళని ఒకళ్ళని చేసుకుందాం అనుకుంటున్నారు అనేది వినబడ్డది. మీరు కూడా గమనించండి, ముగ్గురం కలిసి తిరుగుతున్నారు సమాజంలో అనుకోకండి. వాళ్ళు ఇప్పుడు ఇయ్యాల వార్త గంట క్రితం వచ్చిన వార్త ఏంటంటే, అరే మనం అందరం కలిస్తే మళ్ళీ పరిచయం అవుతాము, మళ్ళీ ఓట్లు ఇదైపోతాయి, ఒక్కపారి మీరు సైలెన్స్ అయిదాం, ఓలని ఒకళ్ళం అనుకుందామని అనుకుంటున్నారట. అది రాత్రి వరకు డిక్లేర్ అవుతున్నది. ఇది మాత్రం గమనించండి.
వాళ్ళు
ముగ్గురు నిన్న మొన్న దాకా తిరిగినారు. మనం అనుకున్నాం ఆ పార్టీ ఈ పార్టీ అనుకున్నాం, కానీ ఈ గంట క్రితం తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళందరూ కలిసి లోపట అనుకుంటున్నారట,
మీరేం చెప్తారు?
అలయన్స్ అవుతున్నారు అనుకుంటున్నారట.
మీ
మళ్ళా మా వాళ్ళని బొంద పెడదామని చూస్తున్నారు, ఇంకేం లేదు.
ఏ విధంగా అన్నా రాజకీయంగా నయానా భయానా
మాకు
మీ గుర్తు
భయాన కాదు
మాది టీవీ రిమోట్ గుర్తు, టీవీ రిమోట్ గుర్తు.
ఈ రోజు విషయము అన్న, ఈ రోజు విషయం అమ్మ మీ అందరికీ చెప్తున్నా, మంచిగా గంట క్రితం లోపల వాళ్ళకి తెలిసిన వాళ్ళు, మనకు కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు.
మీరు చెప్పు.
మీరు మంచిగా వినండి. ఆ ముగ్గురు కలిసి లోపల అలయన్స్ చేద్దాం, లాస్ట్ టైంలో ఒక ఇద్దరం ప్రచారం తక్కువ, అందరం కలిసి వాళ్ళకే వేపిద్దామని అనుకుంటున్నారట.
రైట్.
దయ ఉంచి ఇంతటి మెజార్టీ చూసి ఇంతటి బెదిరింపులు చేసుడు, ఇంత బెదిరింపు చేస్తే ఇది అనుకుంటున్నారట.
నయానో భయానో
ఏది గంట క్రితం తెలిసిన విషయం ఏంటంటే, అరే మనం తిరుగుదాం, ఓలేసినా మన బీసీలకైతే ఖరాబ్ అవుతుంది, అందరం చక్కగా ఇచ్చుకుందాం, అందరం కలిసి ఒకరికి వేపిద్దామని ఆలోచన వచ్చిందట. అమ్మ దయ ఉంచి మేము చెప్పుతున్నాము, మీరు చెప్పుతున్నాము, దయ ఉంచి మీకు డబ్బులో బిబ్బులో ఇస్తే తీసుకుంటారా తీసుకోరా, అది మీ ఇష్టం, మీ ధర్మత.
ఇది గుర్తుంచుకో.
కానీ మేమైతే స్వయంగా వచ్చినాం, మీకు గెలుతాం, గెలిపించుకుందాం, మా బీసీలను గెలిపిద్దాం, ఈ గెలుపు మీదే, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ ఊళ్ళకేసిన అదే ఇంటికైతే మళ్ళీ మీరు తక్కెల ఊకుని నవ్వుతే, గాంధీ కాడ ఊకుని నవ్వుతే వాళ్ళే నవ్వినట్టు అవుతుంది. బీసీలు ఇంత బలంగా అయితే మేము ఎప్పుడు రాలేము, వచ్చినాము.
నయా
మీరు దయ ఉంచి మేము ఏదో తేత్తం బిత్తం అని కాదు, మేము ప్రతి మేనిఫెస్టో పెట్టినాం, మా మేనిఫెస్టో విడుదల చేసినాం. ప్రతి నెల జీతం వచ్చింది కూడా ప్రజలకు ఇచ్చేస్తామని చెప్పినాం. మేము ఉంచుకోవాలనుకుంటే విషయం వేరు.
రైట్, మొత్తానికైతే ఈ గెలుపు తనది కాదు, గ్రామస్తులది, బలహీన వర్గాలు అని చెప్పేసి జ్ఞానేశ్వర్ గారు తెలియజేస్తున్నారు.
కాబట్టి దయ ఉంచి ఎస్
ఫైనల్ గా మీ మద్దతుదారుగా ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, మీరు చెప్పండి ఒక మాట ఫైనల్ గా సంక్షిప్తంగా.
J6 news editor గారికి నమస్కారం, నమస్కారాలు. ఏమిటంటే గత ఒక 25-26 సంవత్సరాల క్రితం ఇక్కడ అణగారిన వర్గాల వారిదే నడుస్తుండే, అంత బీసీ వర్గాలు, ఎస్సీ వాళ్ళందరిది నడుస్తుండే. ఇప్పుడు ఏమైపోయిందంటే అది కనుమరుగైపోయింది. అప్పటి పెద్ద మనుషులు నడిపించినట్టు నడతలేదు.
ఫైనల్ గా ఏమైంది చెప్పండి, మీరేం చెప్తారు ఈ మద్దతుదారుగా?
ఈయన మద్దతుదారుగా ఈయన ఒక పేద ఇంట్లో పుట్టి పేద ఇంటి కష్టాన్ని అనుభవించారు. ఆ పూటకు వాళ్ళ అమ్మ నాన్న అన్నం కిన్ని బియ్యం తీసుకొచ్చి ఇలా కొడుకులు నలుగురిని కొడుకుల్ని పెంచి పోషించారు. అందులో నలుగురు ప్రయోజకులైనరు, ఈయన కూడా ఒక ప్రయోజకుడైన. మా అభిప్రాయం ఏంటంటే ఈయనను సర్పంచ్ గారు క్యాండిడేట్గా నిలబెట్టి ఇక్కడ మన మోతే లోపల ఒక మంచి అభివృద్ధి, అంటే మంచి అభివృద్ధి అంటే ఆదర్శమైన మోతే గ్రామాన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈయనను తీసుకొచ్చి నిలబెట్టడం జరిగింది. మేము మా మేనిఫెస్టో
ఏం చెప్తారు మీరు?
ఏంటంటే
మొత్తం అవసరం లేదు, మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే మీ అమూల్యమైన ఓటు టీవీ రిమోట్ ఏసీ జ్ఞానేశ్వర్ని అఖండ మెజార్టీతో గెలిపించగలని మా యొక్క మనవి.
గుర్తుకే 6వ నెంబర్
నేను ఒకటి చెప్తాను.
మీరు చెప్పండి అన్న, ఫైనల్గా ఒక్క మాట చెప్పండి.
ఇగో ఈడ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఆదర్శ, మేము ఓసీ అండి, మేము వైశ్యాసు, మేము ఓసీ. ఈడ ఓసీయా బీసీయా, మాకు బీసీ వాళ్ళు ఓసీ వాళ్ళు అందరూ అభిమానులు ఉన్నారు, ప్రతి వాళ్ళ అభిమానులు. ఇక్కడ ఏంది అంటే మా కొన్ని చాలా మట్టుకు ఆదర్శ వాళ్ళకు అనగదొక్కబడ్డట్టుగా అణిచివేసబట్టినట్టుగా ఉన్నాయి. ఈ తత్వం పోవాలని మేము ముందుకు వచ్చినాం.
రైట్,
మాకు ఓసీ దాంట్లో మేము ఓసీ వాళ్ళు అందరు ఆదర్శాలు ఉన్నారు, ప్రతి వాళ్ళు మాకు అభిమానులు ఉన్నారు,
ఆగండి.
అన్ని వర్గాలు మీకు సపోర్ట్ చేస్తారు.
అన్ని వర్గాల అభిమానులు ఉన్నారు, ప్రతి దాంట్లో కూడా అభిమానులు ఉన్నారు. కాకపోతే కొన్ని వర్గాలు ఇది చేసినట్టు రావాలి.
రైట్
ఎస్సీ, ఎస్టీ, బీసీ మాకు ఇవన్నీ మద్దతు ఇస్తుంది.
ఓసీ అయినా కానీ మేము ఎస్టీ అయిన నైకపల్లిలో పుట్టినాం, పెరిగినాం, అదే ఉంటే మేము పేదరికం వచ్చినాం. ఖచ్చితంగా సేవ చేస్తాం నిర్బంధంగా. మీరు భయపడకుండా ఒకసారి మీ ఓటు మీకేసుకోండి, ఇది మీకే, మీ విజయానికే.
రైట్, మొత్తానికైతే మోతెలో చాలా హాట్ వెదర్ కనబడతా ఉంది.
అమ్మా.
ఈ వేల్పూర్ మండల వ్యాప్తంగా అత్యంత ఎక్కువ పోటీ మోతే గ్రామంలో కనబడతా ఉంది. తనకు జరుగుతున్నటువంటి ఈ పోటీ అగ్రవర్ణాలకు అణగారిన వర్గాలకు మధ్యలో, అభివృద్ధికి అవినీతికి మధ్యలో జరుగుతుందని చెప్పేసి అభ్యర్థి జ్ఞానేశ్వర్ గారు తెలియజేస్తున్నారు. చూడాలి మరి మోతే గ్రామస్తులు వీరి భవితవ్యాన్ని ఎలా తేల్చనున్నారు. కెమెరా పర్సన్ ఉదయ్తో జాన రమేష్, J6 TV, Mothe.